చూడండి పిల్లలు, ఇప్పుడు నేను 5వ తరగతిలోని రెండవ పద్యాన్ని చదువుతున్నాను. నేను ఎలా చదువుతున్నానో మీరు గమనించండి. నాలాగనే మీరు కూడా చదవడం నేర్చుకోవాలి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. విన్నారు కదా? దీని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకుందాం. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. అలాగే ప్రశ్నించడం వల్లనే మరి సమాజంలో మనిషి యొక్క విలువ పెరుగుతుంది. ఈ ప్రశ్న లేకపోతే మరి ప్రగతి శూన్యమవుతుంది. అంటే ప్రశ్నల ద్వారానే మనకు జ్ఞానం పెరుగుతుంది అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. విన్నారు కదా? నాలాగనే మీరు కూడా చదవడం నేర్చుకోండి.